అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. చాలామంది ఆసక్తిగా ఎదురు చూసిన sastra అడ్మిషన్స్కి సంబంధించి ఒక అడుగు పడింది. sastra అడ్మిషన్స్ కోసం అప్లై చేసినటువంటి వాళ్ళ ర్యాంక్ లిస్ట్ అధికారికంగా వెల్లడించారు. చాలామంది ఇప్పటికే మీ ర్యాంక్ ఎంత, స్ట్రీమ్ 1లో ఎంత, స్ట్రీమ్ 2లో ఎంత, ఇట్లా మీకు ఒక క్లారిటీ వచ్చి ఉంటుంది. సో ఇప్పుడు మీరు చాయిస్ ఫిల్లింగ్ టైం వచ్చింది. మీకు వచ్చినటువంటి ర్యాంక్ని బట్టి మీరు ఏ బ్రాంచ్కి అర్హులో ఇప్పటికీ మీకు కొంత స్పష్టత వచ్చి ఉంటుంది. సో కాబట్టి మీకు వచ్చినటువంటి ర్యాంక్కి తగ్గట్టుగా మీరు ఏ బ్రాంచ్కి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దాంతోపాటుగా షెడ్యూల్ ఇప్పటికే చెప్పినట్టుగానే 14th అడ్మిషన్స్కి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ పూర్తయింది. 15th నాడు ర్యాంక్స్ లిస్టు వెల్లడించారు. ఆ ర్యాంక్స్ లిస్టు వెల్లడించడంతోనే ఆప్షన్స్కి చాయిసెస్ అలౌ చేశారు. సో చాయిస్ టైం మళ్ళీ 18th వరకు టైం ఉంది. 18th నాడే ఫస్ట్ లిస్ట్ రిలీజ్ చేస్తారు. అలాట్మెంట్ అయినటువంటి వాళ్ళ లిస్ట్ ఫస్ట్ లిస్ట్ 18th ఈవినింగ్లోగా రాబోతుంది. 18th నుంచి మళ్ళీ 24th వరకు గడువిస్తారు. ఆలోగా మీరు అలాట్మెంట్ కోసం ఫీజు చెల్లించి అలాట్మెంట్ లెటరు తీసుకుని దానికి అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ ప్రాసెస్ చేసేదానికోసం 18వ తారీఖు ఈవినింగ్ అలాట్మెంట్ తర్వాత నుంచి 24వ తారీఖు మధ్యాహ్నం వరకు ఈ అవకాశం ఇచ్చారు. సహజంగా sastra వెబ్సైట్ చివరి నిమిషాల్లో కాసింత రద్దీగా ఉంటుంది, చాలా ఎక్కువ హింట్స్ ఉంటాయి కాబట్టి ప్రాసెస్ పూర్తి కాదు. ఏదైనా త్వరగా చేసుకోవడం మంచిది. మీకు 18వ తారీఖు వరకు చాయిస్ ఫిల్లింగ్కి టైం ఉంది కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేద్దాం అనే నిర్ణయానికి రాకుండా వీలైనంత వేగంగా మీ చాయిసెస్ పూర్తి చేయండి. ఎందుకంటే 18వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల వరకు గడువు ఉన్నప్పటికీ ఆ టైంలోగా మీకు చాలా రష్ వచ్చే టైం కాబట్టి ఆ రష్లో వెబ్సైటు ఎక్కువసార్లు డౌన్ అయ్యేటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. వీలైనంత త్వరగా మీరు చాయిసెస్ మీ ఆప్షన్స్ కంప్లీట్ చేయండి.
ఇక ఆ తర్వాత 24వ తారీఖులోగా ఫస్ట్ లిస్టు ఉంటుంది. ఆ తర్వాత second list, third list, fourth list కూడా 4 లిస్టులు రిలీజ్ చేస్తారు. దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే ఇప్పటికే అధికారికంగా SASTRA రిలీజ్ చేసింది. ఇదంతా జూలై సెకండ్ వీక్లోగా కంప్లీట్ కాబోతోంది. ఇక మీకు వచ్చినటువంటి ర్యాంకులను బట్టి SASTRA స్ట్రీమ్ 1లో అంటే 70% మొత్తం సీట్లలో ఎక్కువ సీట్లు JEE స్కోర్ బేస్డ్ మీద భర్తీ చేస్తారు కాబట్టి JEE plus 12th class score normalise చేసిన తర్వాత వచ్చేటువంటి టోటల్ స్కోర్ ఆధారంగా ఇప్పటికే మీకు ర్యాంక్ ఇచ్చారు కాబట్టి స్ట్రీమ్ 1లో అయితే మీరు బిలో 1000 లోపు ర్యాంకర్గా మీరుంటే, బిలో 1000 లోపు ర్యాంకర్గా మీరుంటే మీరు సిఎస్సి కోర్ బ్రాంచ్కి అప్లై చేసుకోవచ్చు. కానీ లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ మాత్రం 500 వరకు మాత్రమే ఉంది. సో ఇప్పుడైనా మీరు 1000 ర్యాంక్ వరకు మీరుంటే స్ట్రీమ్ 1లో మీరు అప్లై చేసుకోవచ్చు సిఎస్సి కోర్ బ్రాంచ్కి. అదే స్ట్రీమ్ 2లో 500 లోపు ర్యాంకర్ మాత్రమే అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయర్ కటాఫ్ అయితే స్ట్రీమ్ 2లో 300 లోపు మాత్రమే ఉంది. సో కాబట్టి మీకు ఇప్పుడు వచ్చినటువంటి ర్యాంక్స్ ఆధారంగా మీరు 1000 లోపు ర్యాంకర్గా స్ట్రీమ్ 1లో ఉంటే సిఎస్సి కోర్ బ్రాంచ్ మీ ఆప్షన్గా మీకు కావాల్సి ఉంటే ఆప్షన్ పెట్టుకోవచ్చు. 500 లోపు ర్యాంక్ ఉంటే గ్యారంటీగా వచ్చేదానికి అవకాశం ఉన్నట్టు, కాసింత సేఫ్ జోన్లో ఉన్నట్టు భావించవచ్చు. అదే స్ట్రీమ్ 2లో మీరు 500 లోపు ర్యాంకర్గా ఉంటే మీరు సిఎస్సి కోర్ బ్రాంచ్కి ప్రయత్నం చేయొచ్చు. అదే 300 లోపు ఉంటే మీరు స్ట్రీమ్ 2లో కాసింత సేఫ్ జోన్గా మీరు అంచనా వేయొచ్చు. ఇక ఆ తర్వాత CSC related branch, data science కావచ్చు, ఏఎంఎల్ కావచ్చు, ఏదో ఒక బ్రాంచ్ సిఎస్సి స్పెషలైజేషన్లో నాకు సీట్ వస్తే చాలు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే స్ట్రీమ్ 1లో 3000 లోపు ర్యాంకర్గా మీరుంటే అప్లై చేసుకోవచ్చు. మీ చాయిసెస్ ఫిల్ చేయండి. సిఎస్సి స్పెషలైజేషన్లో మీకు కావలసినటువంటి బ్రాంచ్, అది డేటా సైన్సా, ఏఎంఎల్లా, ఇంకా ఏమైనా మీకు కావాల్సినటువంటి బ్రాంచెస్ ఉన్నాయా, వాటిలో మీకు నచ్చినటువంటి చోట ఆప్షన్స్ ఇవ్వచ్చు. అదే స్ట్రీమ్ 2లో అయితే 1000 లోపు ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే ఈ సిఎస్సి రిలేటెడ్ బ్రాంచెస్లో స్పెషలైజేషన్స్లో మీరు ఆప్షన్స్ ఇచ్చేదానికి ప్రయత్నం చేయండి. అది మాత్రమే సేఫ్ స్కోర్ అవుతుంది.
లేదంటే మాకు 10,000 ర్యాంక్ ఉంది కానీ మేము మాత్రం సిఎస్సి కోరుకుంటాం అంటే మీకు వచ్చే అవకాశం ఉండదు. ఇక ఆ తర్వాత ECE 4000 below stream 1 ర్యాంకర్గా మీరుంటే ఈసీఈకి చేసుకోవచ్చు. లాస్ట్ ఇయర్ 2500 లోపు ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి కట్ ఆఫ్ కనిపిస్తుంది. సో మీరు 4000 లోపు ర్యాంకర్గా మీరు ఇప్పుడు ఉంటే మీరు ప్రయత్నం చేయొచ్చు ఈసీఈకి. అదే ట్రిపుల్ ఈకి అయితే స్ట్రీమ్ 1 మీరు 5000 లోపు ర్యాంకర్గా ఉంటే మీరు ట్రిపుల్ ఈకి అప్లై చేయొచ్చు. లాస్ట్ ఇయర్ కూడా దాదాపు 4000 వరకు కూడా లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ కనిపిస్తుంది. సో కాబట్టి మీరు 5000 లోపు ర్యాంకర్గా మీరుంటే ఈసారి స్ట్రీమ్ 1లో ట్రిపుల్ ఈకి SASTRAలో అప్లై చేసుకోవచ్చు. ఇక మెకానికల్కి 8000 లోపు ర్యాంక్ ఉంటే స్ట్రీమ్ 1లో మీరు ప్రయత్నం చేయొచ్చు. అదే స్ట్రీమ్ 2లో అయితే మీరు కేవలం 5000 లోపు ఉంటే మాత్రమే మీరు ట్రిపుల్ ఈకి మెకానికల్ వంటి బ్రాంచెస్కి ప్రయత్నం చేయొచ్చు. ఇక 12,000 ర్యాంక్ వరకు ఉన్నటువంటి వాళ్ళు Civil కానీ లేదంటే ఏరోనాటికల్ ఇంజనీరింగ్, ఏరోస్పేస్ ఇంజనీరింగ్ కానీ ఇలాంటి వాటికి మీరు ట్రై చేయొచ్చు. 12,000 స్ట్రీమ్ 1 ర్యాంకులుగా మీరు ఉన్నటువంటి వాళ్ళు. అదే 8,000 స్ట్రీమ్ 2 ర్యాంకర్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే వీటికి అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు SASTRAలో ఇప్పటికే మీకు ర్యాంక్స్ అలాట్మెంట్ జరిగింది కాబట్టి ఆ ర్యాంక్స్ బేస్ చేసుకుని మీరు చాయిసెస్ ఇచ్చుకుంటే దానికి తగ్గట్టుగా మీరు తగినటువంటి బ్రాంచ్లో చేరేదానికి అవకాశం ఉంటుంది. సో మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. స్ట్రీమ్ 1లో 1000 లోపు ర్యాంకర్గా మీరుంటే సిఎస్సి కోర్ బ్రాంచ్కి ట్రై చేయండి. 2000 లోపు ర్యాంకర్గా మీరుంటే 2, 3 కూడా మధ్యలో సిఎస్సి స్పెషలైజేషన్ కోసం ట్రై చేయండి. 4000 లోపు ర్యాంకర్గా మీరుంటే మీరు ఈసీఈ కోసం ప్రయత్నం చేయండి. 5000 లోపు ర్యాంకర్ మీరైతే మీరు ట్రిపుల్ ఈ కోసం ట్రై చేయండి. 8000 లోపు ర్యాంకర్గా ఉంటే మెకానికల్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయండి. 12,000 లోపు ర్యాంకర్ మీరైతే మీరు మిగిలినటువంటి బ్రాంచెస్, అది Civil కావచ్చు, బయోటెక్నాలజీ కావచ్చు, ఇతర బ్రాంచెస్ అన్నిటికీ మీరు ఆప్షన్స్ ఇస్తే మీకు కావలసినటువంటి బ్రాంచ్లో దక్కేదానికి అవకాశం ఉంటుంది. స్ట్రీమ్ 1 కన్నా స్ట్రీమ్ 2లో కట్ ఆఫ్ చాలా తక్కువగా ఉంటుంది, అది కూడా గమనించండి. లాస్ట్ ఇయర్ 500 లోపు ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి స్ట్రీమ్ 1లో సిఎస్సి కోర్ బ్రాంచ్ వస్తే స్ట్రీమ్ 2లో 300 లోపు ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే సిఎస్సి కోర్ బ్రాంచ్ దక్కింది. సో దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నం చేయండి. ఇప్పటికే ఆప్షన్స్ ఎలౌ చేస్తున్నారు కాబట్టి వీలైనంత వేగంగా మీ చాయిసెస్ ఇవ్వండి. లేట్ చేసి చివరి నిమిషంలో ఇద్దాం అనేటువంటి ప్రయత్నం చేయకండి. SASTRA వెబ్సైట్తో అనేక రకాల సమస్యలు ఎదురయ్యే ప్రమాదం కూడా ఉంటుంది కాబట్టి అలాంటివి రాకుండా ముందుగానే మీ చాయిసెస్ ఫిల్ చేయండి. దాంతోపాటుగా మీకు వచ్చినటువంటి బ్రాంచ్, ఇవన్నీ తంజావూరు కోసం చెప్పినటువంటివి. ఇక మేము కుంభకోణం అయినా సరే పర్లేదు, కుంభకోణం బ్రాంచ్లో కూడా మేము చేరతాం అనేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సిఎస్సి కోర్ బ్రాంచ్ కావాలంటే మీరు 2500 లోపు ర్యాంక్ వచ్చినా సరే మీరు కుంభకోణం బ్రాంచ్కి ప్రయత్నం చేయొచ్చు. గుర్తుపెట్టుకోండి, తంజావూరుకున్నంత డిమాండ్ కుంభకోణంకి లేదు కాబట్టి కుంభకోణం తంజావూరు తర్వాత రీసెంట్గా స్టార్ట్ చేస్తున్నటువంటి బీటెక్ కోర్సులు కాబట్టి అక్కడ ఉన్నటువంటి 2-3 బ్రాంచెస్ మాత్రమే కాబట్టి అక్కడ డిమాండ్ చాలా తక్కువ ఉంటుంది, పోటీ కూడా కొంచెం తక్కువ. కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు తంజావూరు కావాలి, సిఎస్సి కావాలి అని అనుకుంటే మీరు 1000 లోపు ర్యాంకర్గా ఉంటే మాత్రం సిఎస్సి కోర్ బ్రాంచ్ ఆప్షన్ పెట్టుకోండి. ఆ తర్వాత 2500 2000 లోపల ఉన్నటువంటి వాళ్ళు ఇతర స్పెషలైజేషన్ బ్రాంచెస్ కోసం ట్రై చేస్తే మీకు ఆ బ్రాంచెస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఇది SASTRAకి సంబంధించి ఈ కౌన్సిలింగ్ షెడ్యూల్, దాంతోపాటుగా ర్యాంక్స్ ఆధారంగా కట్ ఆఫ్ వివరాలు. సో దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయండి. మీకు నచ్చినటువంటి బ్రాంచ్ వస్తే ఖచ్చితంగా SASTRAని మిస్ చేసుకోకుండా జాయిన్ అయ్యే ప్రయత్నం చేయండి. SASTRA the best campus, south ఇండియాలోనే తక్కువ ఫీజుతో మంచి ఎడ్యుకేషన్ అందించే క్యాంపస్ల్లో ఒకటిగా కనిపిస్తోంది. చాలా మంచి అవకాశం కాబట్టి తెలుగు వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉండేటువంటి క్యాంపస్ కూడా కాబట్టి మంచి అవకాశంగా భావించండి. అవకాశం వస్తే మాత్రం మీకు ఇష్టమైతే చేరే ప్రయత్నం చేసేదానికి ఆలోచించండి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా రాయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much for watching.